హలో అండి, ఈరోజు నేను కోటా పప్పుతో పప్పు టమాటా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. కోటా పప్పు కదా బాగోదని చెప్పేసి ఇన్ని రోజులు మానేశాను. కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ చూశాను, వాళ్ళు చాలా బాగుంది వండితే. మీరు కూడా మనం కూడా ట్రై చేద్దారు. నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. దీన్ని ఒక 5-6 సార్లు అయితే నీట్గా కడిగేద్దారు. పప్పు ఇలా నీట్గా కడిగేసాక నేనైతే దీంట్లోకి ఒక 5 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మనం ఇందులో వేసేద్దారు. ఇలా వేసేయండి. దీంట్లో మనం పసుపు కూడా యాడ్ చేసేసుకుందారు. పసుపు, కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకుందారు. ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసేసుకోండి, స్పూన్ బట్టి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసి 7 విజిల్స్ అయితే తెచ్చేసుకుందారు. అప్పుడు పప్పు సగం రెడీ అయిపోతుంది. నేను కుక్కర్ పెట్టేస్తున్నాను. పప్పు అయ్యే లోపల మనం నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుందారు. చూసారా, కుక్కర్ తీస్తే మన పప్పు ఇంత మెత్తగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పప్పు గుత్తితో మెదిపేసుకుందారు. చూసారా, ఇంత బాగా మెదిపేసుకోవాలి పప్పుని. అప్పుడు మనకి ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోండి. మనకి రుచికి సరిపడంత ఉప్పునైతే మీరు యాడ్ చేసుకోండి. ఇలా మళ్ళీ మెదిపేసేసుకుని ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా అయితే నానబెట్టేసుకోండి. అది కొంతమంది చింతపండు వేసేస్తారు, అలా వేయకండి. ఇలా వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకుందారు. కొంతమంది గట్టిగా తినే వాళ్ళకి ఇది సరిపోతుంది. పలచగా కావాలంటే ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే మనం ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకుందారు. అంతట్లో మనం పోపు అనేది రెడీ చేసేసుకుందారు. నేను అది కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇదిగోండి, కొంచెం పచ్చెనపప్పు, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర తీసుకోండి. తాలింపుకి ఇవి సరిపోతాయి. పప్పు చూడండి, సిమ్లో పెట్టి మరీ ఉడకపెట్టుకోండి. మనం చింతపండు పులుసు పోసాక లేదా అడుగంటిపోతుంది. ఇప్పుడు అంతలోకి మనం కళాయి తీసుకుందారు. కళాయి తీసుకొని దీన్ని కళాయి కానీ మూకుడు కానీ అంటారండి. మీ ఊర్లో ఏమంటారు నాకు కామెంట్ చేయండి. సరిపడా ఆయిల్ అయితే తీసుకోండి. ఇప్పుడు మనం కొంచెం వేడెక్కాక పోపు అనేది వేసేద్దారు. పోపు పెట్టేసి అది సిమ్లో ఉండంగానే పప్పు మనం ఈ పోపు అంతా తీసుకెళ్ళి దాంట్లో వేస్తే ఒక 2 మినిట్స్ కానీ 5 మినిట్స్ కానీ అలా ఉంచితే ఈ తాలింపులు రుచి కూడా దాంట్లో పట్టి బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం వేడెక్కాక వేయండి. నేను వేడెక్కకుండా వేసేసరికి అలా ఉంది. ఎల్లుల్లిపాయలు కొంచెం వేగాక మనం పోపులు కూడా వేసేసుకోవచ్చండి. పోపు కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి పచ్చెనపప్పు, ఆవాలు కూడా మనం వేసేసుకుందారు.
పప్పు కోటా పప్పు కదా అని చెప్పేసి మనం ఏమీ వదులుకోవద్దండి, బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందారు. కొత్తగా చూసేవాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మన వీడియోస్ చాలా యూజ్ అవుతాయండి. ఇప్పుడు కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకున్నారు. చూడండి, కరివేపాకు వేసి గొడవ పెడుతుంది అనేదండి మా అమ్మమ్మ గారు అయితే. నేను అసలు పప్పు అయితే తినేదాన్ని కాదు, అలాంటిది మా అమ్మమ్మ గారి ఫోర్స్ వల్ల పప్పు తినటం అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, మనం పప్పు కొంచెం అందులో వేద్దారు. చూడండి, పోపు అంతా ఇలా వేసేసుకున్నాం కదా, పప్పు ఇలా ఒక్కసారి మెదుపుకోండి. మెదుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచితే మన పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి, మన పప్పు ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఇలా చేసుకోండి, ఎంజాయ్ చేయండి. మా అత్తయ్య గారు పప్పు నాకు కూడా అన్నారు, అందుకే ఆవిడకి తీసుకెళ్తున్నాను. మీరు కూడా బాగా చేసుకోండి. మా వీడియోలు అయితే వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.